హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా ఎనర్జీ ఇచ్చే హెల్దీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ డ్రింక్ ప్రతిరోజు చేసుకొని తాగడం వలన పిల్లలకి, పెద్దలకి, గర్భవతులకి, ఇంకా డెలివరీ అయిన వాళ్ళకు కూడా ఎంతో బలాన్ని ఇస్తుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన డ్రింక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈ హెల్దీ డ్రింక్ కోసం మనం ముందుగా 1 గ్లాస్ గోధుమల్ని, హాఫ్ గ్లాస్ రాగుల్ని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న గోధుమల్ని, రాగుల్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని మనం రాత్రి మొత్తం నానబెట్టుకోవాలండి. ఈ డ్రింక్ మీరు ఉదయం చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, సాయంత్రం చేసుకోవాలనుకుంటే ఉదయం నానబెట్టుకోవాలండి. మీరు తీసుకునే కప్స్ని బట్టి 1 గ్లాస్ గోధుమలకి హాఫ్ గ్లాస్ రాగులు తీసుకోవాలండి. అలాగే వీటితో పాటుగా 20 బాదం పప్పులు, 10 జీడిపప్పుల్ని నైటే నానబెట్టుకున్నానండి. మనం నానబెట్టుకున్న గోధుమల్ని మిక్సీ జార్లో వేసుకొని సరిపడినంత వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న గోధుమల్ని గిన్నెలో స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. ఓన్లీ గోధుమ పాలు వచ్చేలాగానే వడకట్టుకోవాలి. ఇలా స్పూన్తో తిప్పుతూ తీసుకున్నామంటే మన గిన్నెలోకి పాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా వచ్చిన మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ స్ట్రైనర్ సాయంతో గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఈ విధంగా 2 టైమ్స్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే రాగుల్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ విధంగా రాగి పాలను కూడా తీసుకోవాలండి. మీరు ఈ ప్రాసెస్ కొంచెం కష్టం అనుకుంటే రాగుల ప్లేస్లో రాగి పిండినైనా తీసుకోవచ్చండి. గోధుమలు మాత్రం గోధుమలే తీసుకోవాలి, గోధుమ పిండి అనేది తీసుకోవద్దు. అలాగే నానబెట్టిన బాదం పప్పుని పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. జీడిపప్పును వేసుకొని గ్రైండ్ చేసుకొని గోధుమలు రాగిపాల మిశ్రమంలో ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలండి. 1 కప్ బెల్లాన్ని స్టవ్ పై ప్యాన్లో తీసుకొని లైట్గా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం అనేది కరిగించుకోవాలండి. పాకం అనేది రాకుండా ఈ విధంగా బెల్లం అంతా కరిగి బెల్లం సిరప్ అనేది రెడీ అయితే సరిపోతుంది. గోధుమలు రాగి పాలలోకి చిక్కగా ఉంటాయి కాబట్టి 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కలుపుతూ ఉడికించుకోవాలండి. అడుగంటకుండా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. దీనికోసం మందంగా ఉన్న గిన్నెనైతే తీసుకోవాలండి. 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని వేసి మిక్స్ చేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరిని వేసుకోవడం వలన payasam అనేది ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. అలాగే కొంచెం సాల్ట్, మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. షుగర్ ఇష్టపడే వారైతే షుగర్ వేస్ట్ చేసుకోవచ్చు, డైట్లో ఉన్న వాళ్ళైతే హనీనైనా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చివాసన పోయి ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, నెయ్యిలో ఫ్రై చేసుకున్న బాదం పప్పును వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఎనర్జీ అంటే హెల్దీ ఇచ్చే డ్రింక్ రెడీ. సింపుల్ ప్రాసెసేనండి. మీకు కొంచెం రిస్క్ అనిపిస్తే వారానికి 1 లేదా 2 సార్లు ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా నచ్చుతుందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.